పరకామణి, కల్తీ నెయ్యి కేసుల విచారణల నివేదికలు ప్రభుత్వానికి అందాయని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. కార్తీక బ్రహ్మోత్సవాల నేపథ్యంలో తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారికి ప్రభుత్వం తరపున ఆయన పట్టువస్త్రాలు సమర్పించారు. ఆలయానికి చేరుకున్న మంత్రికి ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకున్న మంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల రద్దీకి అనుగుణంగా టీటీడీ జిల్లా అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారన్నారు. ఈ నెల 20, 21 తేదీల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తిరుమల, తిరుచానూరు ఆలయాలను సందర్శించనున్నట్లు మంత్రి వెల్లడించారు.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున పట్టు వస్త్రాలను సమర్పించేటువంటి మహద్భాగ్యం ఇవాళ నాకు కలిగింది. వచ్చేటువంటి భక్తులు అలాగే జన రద్దీ వీటన్నికి తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఇప్పటికే మేము అన్ని ఆలయాల్లో అన్నప్రసాద వితరణ ప్రారంభించాం, పనులు జరుగుతూ ఉన్నాయి. దేవాదాయ శాఖ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి దాదాపుగా 1.5 సంవత్సరం నుంచి మాకు ఒక 2 సమస్యలు ఎప్పుడూ సమస్యలుగానే ఎదురవుతూ ఉన్నాయి. ఒకటి పరకామణి కేసు, రెండవది కల్తీ నెయ్యి. ఇవి రెండూ కూడా ఇవాళ పరిష్కార దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే అనేక విచారణలు జరిగాయి. దానికి సంబంధించిన నివేదికలు రాష్ట్ర ప్రభుత్వానికి రావడం జరిగింది. నివేదికల్లో ఏ తప్పు అయితే చూపించడం, ఎత్తి చెప్పడం జరిగిందో వాళ్ళ మీద చర్యలు మాత్రం తప్పనిసరిగా తీసుకోవడం ఈ రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత, తీసుకుంటుంది కూడా అని ఈ సందర్భంగా చెప్పగలను. అవసరాలను బట్టి ఎవరికి భద్రత ఇవ్వాలన్నా ఇవ్వడానికి తప్పనిసరిగా అవసరమైతే ఆ శాఖల యొక్క నివేదికలను ఆధారం చేసుకొని ఇవ్వడం జరుగుతుంది. అటువంటి రిప్రజెంటేషన్ కానీ నివేదిక కానీ వాళ్ళ దగ్గర నుంచి, ఆ కుటుంబ సభ్యుల నుంచి వస్తే ప్రభుత్వం దాన్ని పరిశీలించి తగు జాగ్రత్తలు, భద్రత తీసుకుంటుంది.